Hello friends, welcome to Diviseema ammayi YouTube channel అండి. మీ అందరికీ కూడా welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి డైలీ న్యాచురల్ వ్లాగ్స్ అనేవి నేనైతే ఈ ఛానల్లో పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ మార్నింగ్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టిఫిన్ కోసం నేను ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ ఉండిందండి, ఇంకా పునుగులు వేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. అట్టు పిండి కన్నా కూడా ఇడ్లీ పిండితో పునుగులు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. అట్టు పిండితో కూడా బాగుంటాయి, ఇడ్లీ పిండితో ఇంకా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎక్కువగా ఇడ్లీ పిండితోనే పునుగులు వేసుకుంటాను, దోశ పిండితో చాలా తక్కువ వేసుకుంటాను అనమాట. ఇడ్లీ పిండితోనే ఎక్కువ పునుగులు అయితే వేసుకుంటాను. ఇంక ఇక్కడైతే చాలా ఆనియన్స్ పడతాయి కదా పునుగుల్లో, ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయి అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఈ ఆనియన్ కట్టర్లో అయితే నేను వేసేస్తాను. చక్కగా సన్నగా మంచిగా కట్ అయిపోతాయి కదా ఆనియన్స్ అన్నీ కూడా, అందుకని చెప్పేసి ఈ ఆనియన్స్ కట్టర్లో అయితే నేను వేసేసుకొని కట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కొంచెం ఉండింది, దీంట్లో ఏమంటే ఇంకా మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను. నేను మైదా పిండి చాలా వరకు తక్కువగానే యూజ్ చేస్తాను. ఇంకా ఈ పునుగుల్లోకి ఏంటంటే మైదా పిండి వేసుకుంటేనే పునుగులు చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. బియ్య పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మా ఇంట్లో ఎక్కువగా మెత్తగానే ఇష్టపడతారు, క్రిస్పీగా బాగా గట్టిగా వచ్చేస్తుంది బియ్యం పిండి వేస్తుంటే. అందుకని ఒక్క పునుగులకి మాత్రమే నేను మైదా పిండి యూజ్ చేస్తాను. ఇంకా దేంట్లో కూడా నేను అసలు మైదా పిండి యూజ్ చేయను. ఈ ఒక్క రెసిపీకి మాత్రమే నేనైతే మైదా పిండిని యూజ్ చేస్తాను. ఎక్కువగా మైదా పిండి వాడకూడదు కదండి. ఇంకా ఈ పునుగులకి మాత్రమే నేను మైదా పిండిని అయితే యూజ్ చేస్తాను. ఇంకా ఇడ్లీ బ్యాటర్ ఉంటే ఇంకా దాంట్లో ఏమంటే ఇంకా ఒక 4-5 స్పూన్స్ దాకా మైదా పిండి అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని దీంట్లో పచ్చిశనగపప్పుని నానబెట్టుకొని ఉంచుకున్నాను నేను ఆల్రెడీ. లేవడంగానే ఇంకా పచ్చిశనగపప్పుని అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా వేసుకుంటున్నా. అలాగే కట్ చేసుకున్నాను కదండి ఆనియన్స్. ఇప్పుడు ఈ ఆనియన్స్ని అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీరు ఒక్కసారి పునుగుల్లో పచ్చిశనగపప్పు నానబెట్టేసుకొని వేసుకొని చూడండి, చాలా బాగుంటాయి పునుగులు. అసలుకి చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం పునుగులు వేసుకోవడానికి పిండినైతే మనం ఒక 1 అవర్ ముందుని కలిపేసుకొని, ఒక 1 అవర్ ముందుగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పునుగులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి పునుగులు, చాలా బాగుంటాయి. ఎందుకంటే పిండి మనకి నానుతుంది కదా బాగా, అందుకని చెప్పేసి పునుగులు అప్పుడు చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి నా స్టైల్లో, చాలా బాగుంటాయి పునుగులు. ఇంక ఇక్కడ బియ్యం పిండి ఇంక ఇక్కడ మైదా పిండి వేసేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాను, అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇంకా మనం మైదా పిండి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే పడుతుంది కాబట్టి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇడ్లీ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని మనం మైదా పిండి వేసుకున్నాం కాబట్టి ఇంకెంత సాల్ట్ అయితే పడుతుందో చూసుకొని అంత సాల్ట్ అయితే వేసుకొని మొత్తాన్ని కొంచెం వాటర్ పడతాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా నేను లెగేసిన వెంటనే ఇంకా అంట్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాం కదా, ఇంకా ఆ తర్వాత ఈ పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. 1 అవర్ ముందైతే కలిపేసుకొని పక్కన పెట్టుకుంటాను.
ఇంక ఇదైతే 1 అవర్ మంచిగా సోక్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత నేనైతే పునుగులు వేసుకుంటాను అనమాట. ఇంకా ఈలోపు మిగతా పనులన్నీ కూడా చేసుకుంటాను. ముందుగా అయితే పిండిని అయితే కలిపి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇవాళ ఏమంటే వంట చేసుకోవడానికి ఇంకా చామగడ్డలు ఉన్నాయి ఇంట్లో, చామదుంపలు. ఇంకా ఇవి పులుసు పెట్టుకుందాంలే అని చెప్పేసి తీసానండి. ఇంకా ఇవేంటంటే కాసేపు నానబెట్టుకోవాలి, ఒక అరగంట అలా వాటర్లో నానబెట్టుకుంటే బాగా మట్టిగా ఉంటాయి కదా, ఆ మట్టి అంతా కూడా పోతుంది. అందుకని చెప్పేసి ఇవి కూడా వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మట్టి అంతా కూడా మొత్తం నీళ్ళలోకి వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఒక అరగంట అయితే వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత కాసేపు నానిన తర్వాత ఇంక మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకొని ఒక 2-3 విజిల్స్ అయితే రానిస్తాను. ఇంక ఇవైతే మెత్తగా ఉడికిపోతాయి. మరీ మెత్తగా ఉడకపెట్టుకోకూడదండి, ఆల్రెడీ మనం పులుసులో కూడా కొంచెం ఉడకబెట్టుకుంటాం కాబట్టి కొంచెం సగం ఉడకబెట్టుకొని మిగతా సగం మనం పులుసులో వేసుకున్నప్పుడు ఉడికితే టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఇక్కడే ఉడికిపోతే మళ్ళీ పులుసులో వేసుకున్నప్పుడు మళ్ళీ బాగా మెత్తగా అయిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి కొంచెం 50% అయితే ఇక్కడ ఉడకబెట్టుకుంటాను, 50% పులుసులో వేసినప్పుడు ఉడకబెడతాను అనమాట. అప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట, ముక్క అనేది మెత్తగా అయిపోదు అప్పుడు. ఇంకా కుక్కర్ తీసుకొని ఇంకా కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ వేసుకొని దీంట్లో అయితే చింతపండు అండ్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఇవి ఉడకపెట్టుకున్నప్పుడు ఏమంటే జిగురు వస్తుంది చామదుంపలకి. ఇంకా జిగురు అనేది రాకుండా ఉండాలి అంటే కొంచెం ఏమంటే చింతపండు వేసుకుంటే జిగురు అనేది రాకుండా మన చేతికి మనం పైన పొట్టు తీసుకునేటప్పుడు జిగురు లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి చింతపండు అలాగే కొంచెం ఉప్పు అయితే ఇక్కడ వేసుకొని ఒక 2-3 విజిల్స్ అయితే రానిచ్చాను అనమాట. ఇంకా చక్కగా కరెక్ట్గా ఎంత ఉడకాలో అంత ఉడికినాయి అనమాట కరెక్ట్గా. ఇంకా ఉడకపెట్టేసుకున్నాను. ఇంకా మీలో ఎవరు ఎంతమంది చేస్తారు ఈ రెసిపీ చెప్పండి. చాలా బాగుంటుంది కదా చామదుంపల పులుసు కూడా. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను ఒక పొయ్యి మీద. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయ్యింది ఇంకా, అందుకని చెప్పేసి ఇంకా కడాయిలో ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా పునుగులు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా వేస్తారా ఫ్రెండ్స్ పునుగులు? చాలా బాగుంటాయి కదండి. దోశ పిండితో కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటాయి. నాకైతే ఎక్కువగా ఇడ్లీ పిండితో అయితేనే పునుగులు ఇష్టపడతాను. ఎక్కువగా కూడా ఇడ్లీ పిండితోనే వేస్తాను, దోశ పిండితో చాలా తక్కువగా వేస్తాను అనమాట. దోశ పిండితో అప్పటికప్పుడు మనం దోశ పిండి వేసుకుంటాం కదండి, అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగుంటాయి అప్పుడు మళ్ళీ పునుగులు. ఇడ్లీ పిండికి ఏంటంటే మనకు కొంచెం పులుస్తుంది కదా పిండి, ఒక 3 డేస్ అలా పులుస్తుంది కదా, మనకి కొంచెం ఎంతో కొంత మిగులుతుంది కదా పిండి. ఆ తర్వాత నెక్స్ట్ డేకి ఇలా కొంచెం మైదా పిండి ఇలా కలిపేసుకొని ఒక రోజు బ్రేక్ఫాస్ట్గా చేసేస్తానమాట పునుగులు. మా పిల్లలకైతే చాలా ఇష్టం పునుగులు అంటే, అసలుకి చాలా ఇష్టం పునుగులు. పిల్లలు అంతే కదండి, ఎక్కువగా ఇలాంటివే ఇష్టపడతారు కదా. ఇంకా ఉప్మాలు అయితే అస్సలు తినరు మా పిల్లలైతే. ఇంకా ఇడ్లీ, దోశ, పునుగులు, చపాతీ ఇలా తింటారు. ఉప్మాలు అసలు చాలా తక్కువ, అండ్ వాళ్ళకి తినలేరు ఇప్పటి నుంచి, అందుకని చెప్పేసి ఎక్కువ చేయను ఉప్మాలు. వీక్లీ వన్స్ అంతే చేస్తాను, అంతకు మించి అయితే చేయను ఉప్మాలు. ఇంకా ఇయ్యే ఏవో చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా చూసారు కదా చాలా మెత్తగా వచ్చినాయి పునుగులు అయితే. ఇంకా చాలా మెత్తగా వచ్చినాయి చూసారు కదా, ఒక పక్క కాలిపోతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇంకా ఇలా అయితే పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారు, కొంతమంది నమలలేరు కదా పెద్దవాళ్ళు, క్రిస్పీగా గట్టిగా ఉంటే. ఇంక ఇలా అయితే పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారు కాబట్టి ఇలా చేసుకొని ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా వస్తాయి పునుగులు, చాలా బాగుంటాయి కూడా. ఇంక ఇక్కడ ఈలోపు బ్రేక్ఫాస్ట్ చేసేసాము, అయిపోయింది. ఇంక ఈలోపు చామదుంపలు కూడా ఉడికిపోయినాయి. నేనైతే వాటిని పీల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అదే చూపిస్తున్నాను, కరెక్ట్ క్వాంటిటీలో ఉడికినాయి. మరీ మెత్తగా అయిపోతే మళ్ళీ గుజ్జుగా అయిపోతుంది పులుసులో వేసినప్పుడు, అవి ఉడికితే కొంచెం మళ్ళీ, అందుకని చెప్పేసి 50% ఉడకపెట్టుకుంటే దాంట్లో వేసినప్పుడు ఇంకొంచెం ఉడుకుతాయి కాబట్టి సరిపోతుంది అనమాట. ఇంకా వాటిని అయితే ఇంక ఇలాగా కట్ చేసుకుంటున్నానండి. ఇంకా చామదుంపలు కూడా చాలా హెల్దీ, అప్పుడప్పుడు తీసుకోవాలి, అప్పుడప్పుడు తినాలి చామదుంపలు కూడా. ఇది ఫ్రై కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ మొత్తం పులుసుకే పెట్టేశానులేండి, ఇంకా ఫ్రై అయితే చేయలేదు. ఎప్పుడు అయితే కొన్ని ఫ్రై చేసుకొని కొన్ని పులుసు పెట్టుకుంటాను, కానీ ఇవాళ మొత్తం పులుసు పెట్టేశాను. ఏంటంటే ఇవాళ దోసకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట దీంతో పాటు, అందుకని ఇంకా ఫ్రై ఎందుకులే, ఇంకా తినలేంలే అని చెప్పేసి ఇంకా దోసకాయ పచ్చడి పులుసు పెట్టుకున్నాను, సరిపోతుందిలే అని చెప్పేసి. అందుకని ఇంకా ఫ్రై అయితే ఏమీ చేయలేదు. ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఏమంటే ఇలా ఉడకపెట్టుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే కర్రీ అంతగా నచ్చదు చామదుంపల కర్రీ, చేసుకుంటే ఫ్రై చేసుకుంటే, లేకపోతే పులుసు పెట్టుకుంటాను అంతే. కర్రీ అయితే ఎక్కువ ఇష్టం ఉండదు నాకు ఎందుకో, ఎప్పుడు కూడా ట్రై చేయలేదులేండి. ఎప్పుడన్నా భోజనాలకి అలా వెళ్ళినప్పుడు పెడతారు కదా కర్రీ, అంతగా ఇష్టం ఉండదు, అందుకే ఎప్పుడు కూడా నేను ట్రై చేయలేదు కర్రీ అయితే. ఇంకా పులుసులోకి ఏమంటే ఒక 2 టమాటాలు తీసుకున్నాను, ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. నేనైతే టమాటోస్ అన్నిట్లో వేస్తానండి మ్యాక్సిమం, అసలు టమాటో లేనిదే ఏది చెయ్యను. పులుసులు, పప్పుచారు, కొంతమంది సాంబార్లలో కూడా పప్పుచారులో టమాటోస్ వేసుకోరంట, జస్ట్ ములక్కాడలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని సాంబార్ పెట్టుకుంటారంట. బట్ నేనైతే అసలు టమాటోస్ లేకుండా దేంట్లో చేయను. టమాటోస్ పప్పుచారులో, పులుసుల్లో, అన్ని పులుసుల్లో కూడా టమాటోస్ వేసుకుంటానండి. సొరకాయ పులుసులో అయినా, బెండకాయ పులుసులో అయినా, ఇంకా ఇలా చామగడ్డల పులుసు, ఏ పులుసులో అయినా ఖచ్చితంగా ఒక 2-3 టమాటాలు అయితే వేసుకుంటాను. నాకు ఎందుకో టమాటాలు లేకుండా ఇలా పెట్టనమాట పులుసులు, పప్పుచారులు, అదొక ఫ్లేవరు. అన్నిట్లో వేస్తాను టమాటాలు మ్యాక్సిమము. ఇంకా అందుకే టమాటోస్ చాలా వరకు ఎక్కువ తెచ్చుకుంటారు కదండి అందరూ కూడా, టమాటోస్ కాంబినేషన్ ఎక్కువ ఇష్టపడతారు కదా. ఇంకా ఆనియన్స్ కూడా ఒక 2 ఆనియన్స్ పెద్దవి కట్ చేసుకున్నాను. ఇంకా పులుసే కాబట్టి ఇంకా కొంచెం పెద్దవే కట్ చేసుకున్నాను ఆనియన్స్ అయితే, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగోదు కదా, అందుకని కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో అయితే ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని ఇంకా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర ఇవైతే వేసేసుకున్నాను అనమాట, తాలింపు గింజలు అయితే. ఇంకా ఇంకా మా పిల్లలైతే తినరండి పులుసులు, కారంగా ఉంటే అస్సలు తినరు. కారం లేకపోతే ఏమన్నా కొంచెం తింటారు అంతేగాని ఈ ఫ్రైలు ఇవి తింటారు, కర్రీస్ తింటారు, కానీ మళ్ళీ పప్పుచారు ఇష్టంగా తింటారు. కానీ పులుసు, ఈ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఇవైతే అస్సలు తినరు అనమాట. ఇంకా అలవాటు చేయాలి మెల్లిగా. ఇంకా పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ అన్నీ అలవాటు చేయాలి కదా. పచ్చళ్ళు అయితే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అసలు తినలేరులేండి ఎవరు కూడాని. ఇంక ఇప్పుడిప్పుడే టమాటో చట్నీ చేస్తాను కదా, కారం లేకుండా చేస్తే తింటున్నారు, కొంచెం నచ్చుతుంది. మామిడికాయ పచ్చడి తింటున్నారు ఇష్టంగా. ఇంకా అందుకే కారం లేకుండా అలా చేస్తున్నాను. ఇంకా వాళ్ళతో పాటు మాకు కూడా కారం తక్కువ తినడం అలవాటు అయిపోయింది. మళ్ళీ ఈ మధ్య కొంచెంగా పచ్చిమిర్చి ఎక్కువ వేసి కారం తినడం అలవాటు చేస్తున్నాను. ఒక్కసారిగా తినలేరు కదా, ఇంకా కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నాను. కారం అయితే స్పైసీ అనేది అలవాటు చేయాలి చిన్నప్పటి నుంచి. ఒక్కసారిగా తినలేరు కదా పిల్లలు, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం కారం ఇప్పుడే అలవాటు చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే తాలింపులు వేసుకున్న తర్వాత ఇంకా ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఇంకా పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మనం చింతపండు నానపెట్టుకొని పెట్టుకున్నాను ముందుగానే నేను. ఇంకా చింతపండు రసం అంతా కూడా దీనిలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా చిక్కగా చేసుకోవచ్చు, బట్ కొంచెం పలచగా కూడా చేసుకోవచ్చు. నేనైతే చిక్కగా కాకుండా పలచగా కాకుండా చేస్తానండి, అలా అలవాటు. మరి చిక్కగా చేస్తే నాకు ఎందుకో నచ్చదు. ఇంకా మా అమ్మ వాళ్ళు ఏంటంటే కొంచెం పలచగా పెట్టుకుంటారు పులుసు, కొంతమంది చిక్కగా పెట్టుకుంటారు కదా. బట్ నేనైతే మరీ చిక్కగా పెట్టను, మరీ పలచగా పెట్టను, మీడియంగా ఉంటుందన్నమాట. అలా పెట్టుకుంటాను పులుసు అయితే. ఇంకా తర్వాత మనం ఉడకపెట్టుకున్న చామదుంపలు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత చామగడ్డలకు కూడా ఇవంతా ఫ్లేవర్ అంతా తగలాలి కదా. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనం ఆల్రెడీ చింతపండు నానపెట్టుకొని పులుసు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదైతే యాడ్ చేసేసాను అనమాట దీంట్లో. ఇంకా ఇదంతా కూడా బాగా కలిపేసుకొని ఒక 10-15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది పులుసు. ఇంకా ఒక 10-15 మినిట్స్ స్లో మంట పెట్టేసుకుంటే దాని పని అది అవుతూ ఉంటుంది. మనం ఈలోపు ఇంకా చాలా పనులు అయితే చేసుకోవచ్చు. ఇంక చూసారు కదా బాగా మసిలిపోతూ ఉండింది. బాగా మరగబెడతానండి పులుసు, పప్పుచారు ఇవన్నీ కూడా బాగా మరిగించుకుంటాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంక ఇక్కడ బాగా మసిలిన తర్వాత దీంట్లో అయితే సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాను, అందుకని చెప్పేసి ఇంకొక స్పూన్ కారమే వేసాను అంతే. ఇంకా అప్పటికే చాలా స్పైసీ అయిపోయిందండి పులుసు అయితే. ఇంకా పిల్లలు తినలేదు కారంగా ఉందని. ఇంకా బెల్లం వేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా బెల్లం కూడా వేసుకుంటే. ఇంకా బెల్లం అయితే వేసుకొని కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, అందుకని చెప్పేసి కొంచెం అయితే ఉప్పు వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకొని ఒక 5-10 మినిట్స్ ఉంచేసుకుంటే పులుసు అనేది రెడీ అయిపోతుంది. కొంతమంది వేసుకోరు బెల్లం అయితే, కొంతమంది వేసుకుంటారు కదా ఫ్లేవరు. బెల్లం ఫ్లేవర్ ఇష్టపడరు కొంతమంది, కొంతమంది బెల్లం ఫ్లేవర్ ఇష్టపడతారు. నేనైతే పప్పుచారు, పులుసులు అన్నిట్లో కూడా బెల్లం వేసుకుంటాను. అందరూ తింటారు మా ఇంట్లో బెల్లం వేస్తే. ఇంకా ఫ్లేవర్ అనేది అదొక ఫ్లేవర్ అనమాట. ఇంకా ఇంకా మొత్తం కూడా అయిపోయింది. ఇంకా మరిగించేసుకున్నాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, బాగా చిక్కగా లేదు, అలా అని మరీ పలుచగా కూడా లేదు, ఒక మీడియంగా ఉండిందనమాట. ఇంకా ఇక్కడ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే దోసకాయ పచ్చడి చేసుకుందాం అని చెప్పేసి ఒక దోసకాయ తీసుకున్నాను అండి, మీడియం సైజ్ది. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నాను, బెల్లము, అలాగే కొంచెం ఉప్పు, అలాగే చింతపండు కొంచెం తీసుకున్నాను అనమాట. ఈ టైప్ ఆఫ్ దోసకాయ పచ్చడి ఎంతమంది చేస్తారు నాకు కామెంట్ చేయండి అండి. పచ్చి దోసకాయ పచ్చడి, ఇంకా మామూలుగా ఉడకపెట్టుకొని చేసుకునే దోసకాయ పచ్చడి కూడా ఉంటుంది. ఎక్కువ ఇదే చేసుకుంటాను అనమాట పచ్చి దోసకాయలతో. నేనైతే ఇంకా దీంట్లో సీడ్స్ అన్నీ తీసేస్తానండి. అసలు దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు ఏది చేసుకున్నా సరే ఎక్కువ ఉంచను అనమాట గింజలు. కర్రీ చేసుకుంటే కొంచెం ఉంచుతా, కొంచెం తీసేస్తా. కానీ ఇంకా పచ్చడికి అను ఇంకా పులుసులో పచ్చడికి అను పప్పులు అయితే అసలు నేను గింజలు అయితే అసలు ఉంచను అనమాట, తీసేస్తాను. అసలు ఇష్టం ఉండదనమాట. ఇంకా తీసేసి గింజలు అయితే తీసేసుకొని ముక్కలు కోసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అయితే పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే చింతపండు, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే మొత్తం కూడా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే మనం బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మొత్తం అన్ని కలిపి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా వస్తుంది. ఇంకా దీంట్లో అయితే ఇప్పుడు లాస్ట్లో మనం అన్నిటికన్నా లాస్ట్లో దోసకాయ ముక్కలు అయితే వేసుకొని జస్ట్ అలా ఒక్కసారి అలా తిప్పితే సరిపోతుందండి. దోసకాయ ముక్కలు మెదిగిపోతాయి. మరీ మెత్తగా అనేది గ్రైండ్ అవ్వనివ్వకూడదు, కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది. అందుకే నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకసారి తిప్పంగానే ఇంకా చిన్నగా మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటే మనం మిక్సీ వేసుకునేటప్పుడు అవి కొంచెం ఒకసారి గ్రైండ్ చేయంగానే ఒకసారి తిప్పంగానే కొంచెం చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఇంకా ఇదంతా కూడా కలిపేసుకొని తాలింపు వేసేసుకొని, పసుపు అయితే నేను దీంట్లో వేయనండి, ఎప్పుడు కూడా తాలింపులోనే వేసుకుంటాను. తాలింపులో నూనెలో పసుపు వేసుకుంటే ఆ కలరు అది బాగుంటుంది దేనికైనా సరే. అందుకని చెప్పేసి చాలా వరకు కూడా నేను నూనెలో తాలింపు వేసుకునేటప్పుడే పసుపు వేసుకుంటాను పచ్చళ్ళు దేనికైనా కూడా. ఇంక ఇక్కడైతే తాలింపు కూడా వేసేసుకున్నాను, అయిపోయింది. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇవాళ మా లంచ్ ఎంతో చూద్దామా ఫ్రెండ్స్. ఇంకా చామగడ్డల పులుసు పెట్టుకున్నాను కదండి, చామదుంపల పులుసు వేడి వేడిగా ఉండింది చామదుంపల పులుసు, అలాగే దోసకాయ పచ్చడి, టమాటో, దోసకాయ, అలాగే వంకాయ ఇలా అన్నీ వేసుకొని ఉడకపెట్టుకొని పచ్చడి చేసుకుంటారు. అది కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేసుకున్నప్పుడు అది కూడా చూపిస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదొక టేస్ట్, అదొక టేస్ట్, ఉడకపెట్టింది ఒక టేస్ట్, ఇలా పచ్చి దోసకాయతో చేసుకునేది ఒక టేస్ట్ అనమాట. ఇంకా దోసకాయ పచ్చడి చేసుకున్నాను, అలాగే వేడి వేడిగా అన్నము, అలాగే పెరుగు. ఇదన్నమాట ఇవాళ మా లంచ్ అయితే. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోలు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.